ఆంధ్రప్రదేశ్ పంచారామాలలో ఒక క్షేత్రం అమరావతి అమరలింగేశ్వర క్షేత్రం. అమరావతిని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు త్వరలో. ఇక్కడ సమీప ప్రాంతాల్లో కాటేజీలు నిర్మించి మరింత మంది భక్తులకి సౌకర్యం కలిగించే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ దిశగా అమరావతి టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. ఎక్కువ మంది యాత్రికులు వచ్చే విధంగా, మరింత భక్తులు ఆకర్షించే విధంగా ఇక్కడ భక్తులకి మౌలిక వసతులు కల్పించే దిశగా ప్రభుత్వం ముందడుగు వేస్తుందనే చెప్పాలి. త్వరలో ఇక్కడ నిర్మాణాలు చేపడతారు. అమరావతి టూరిజం హబ్ కానుంది. రాష్ట్రం నలుమూల నుంచి అమరలింగేశ్వర క్షేత్రానికి చాలామంది ప్రతిరోజు రాకపోకలు సాగిస్తూ ఉంటారు భక్తులు. పంచారామం అమరేశ్వర క్షేత్రం అమరావతి.